అంజు బాగిని నిలదీస్తూ ఉంటుంది. నిజం చెప్పు మిస్సమ్మ, నువ్వు మా అమ్మ ఆత్మతో మాట్లాడుతున్నావు కదా, నిజం చెప్పు అని అంటూ ఉండగా, లేదు అటువంటిదేం లేదు అంజు అని బాగీ రాథోడ్ నచ్చజెప్పే ప్రయత్నం చేస్తున్నా అంజు వినకుండా, అమ్మా అమ్మా నువ్వు ఇక్కడే ఉన్నావు కదమ్మా, ప్లీజ్ అమ్మా నాతో మాట్లాడమ్మా, నిన్ను వాటేసుకోవాలనుందమ్మా, బుగ్గపై ముద్దు పెట్టి నిన్ను హక్ చేసుకోవాలనుందమ్మా, ప్లీజ్ అమ్మా నాతో మాట్లాడమ్మా అని బాధగా పలుకుతూ ఉంటుంది అంజు. ఇక ఆరు అంజుని వాటేసుకోవడానికి ఒక్క అడుగు ముందుకు వెయ్యబోతుండగా చిత్రగుప్తుల వారు ఆగుబాలిక, అది విధి విరుద్ధం అని అనేస్తాడు. దాంతో ఆరు ఆగిపోతుంది. ఏడుస్తున్న అంజుని చూసి బాగి బాధపడుతూ ఉండగా, అంజు స్కూల్ టైం అయింది రా స్కూల్కి వెళ్దాం అని అమ్ము ఇంట్లో నుండి అరవగానే అంజు తేరుకొని, అంజు స్కూల్ టైం అయిందమ్మా, ఇక్కడ అమ్మ ఆత్మ లేదమ్మా, నువ్వు స్కూల్కి వెళ్ళు అని అంటూ రాథోడ్ అంజుని తీసుకెళ్ళు అనగానే రా అంజు పాప అంటూ రాథోడ్ అంజుని తీసుకొని వెళ్ళిపోతాడు. మరోవైపు మనోహరి, చెంబ, రణ్వీర్ ముగ్గురు నవ్వుకుంటూ ఉంటారు. ఆ పాలు ఎర్రగా అయిపోగానే బాగి కేకలు అవి ఇవి చూడాలి, చాలా వణికిపోయింది. అమర్ కూడా ఒక్క నిమిషం నిజంగానే భయపడ్డాడు. మన ప్లాన్ గ్రాండ్ సక్సెస్ అయింది అని అంటూ ఉంటుంది మనోహరి. అవును అని అంటూ ఉంటుంది చెంబా కూడా. రణ్వీర్ కూడా అలాగే అంటూ, నీ రీఎంట్రీ సూపర్ చెంబా, ఈసారి నీ మైండ్ సూపర్గా పనిచేస్తుంది అని అంటూ ఉంటాడు రణ్వీర్. మనోహరి మాత్రం విసుగ్గా, ఇంతకు ముందు ఇటువంటివెందుకు చేయలేదు అని అనగానే దేనికైనా కాలం రావాలి అని అంటూ ఉంటుంది చెంబా. అప్పుడు రణ్వీర్, ఈసారి పాలు ఎర్రగా మారడం కాదు, ఇంట్లో రక్తం పారాలి అని అనగానే అవును రణ్వీర్ నేను అదే అనుకుంటున్నా అని చెంబా అంటూ ఉండగా, ఎవరి రక్తం, పిల్లల రక్తం మాత్రం కాకూడదు అని అంటూ ఉంటుంది మనోహరి. ఎందుకు పిల్లల రక్తం అయితే ఏమవుతుంది అని రణ్వీర్ అనగానే, పిల్లల రక్తం అయితే అసలు ఆ రక్తం ఎందుకు పారిందో అపశకునం అని ఆరు అస్థికలు నదిలో కలపడం మానేసి మరీ దానికి కారణం ఎవరో పసిగట్టే ప్రయత్నం చేస్తాడు అని అంటూ ఉంటుంది మనోహరి. మరి ఎవరి రక్తం పారాలి అని అనగానే బాగి అంటుంది మనోహరి. ఇక నా దగ్గర ఒక సూపర్ ఐడియా ఉంది అని చెంబా అనగానే ఏంటది అని మనోహరి కుతూహలంగా అడుగుతూ ఉంటుంది. చెంబ ఐడియా అంతా వివరించగానే సూపర్ చెంబ అని రణ్వీర్ అంటూ ఉంటాడు. మనోహరి కూడా సూపర్, కానీ ఇప్పుడే వద్దు, వెంట వెంటనే జరిగితే అమర్కి అనుమానం వస్తుంది, కాస్త టైం గ్యాప్ ఇవ్వండి అని అనగానే అలాగే అంటాడు రణ్వీర్. మీరెప్పుడు చెప్తే నేను అప్పుడు సిద్ధంగా ఉంటాను అని అంటూ ఉంటుంది చెంబ. మరోవైపు పాలవాన్ని ఎంక్వైరీ చేస్తూ ఉంటారు అమర్ రాథోడ్. పాలవాన్ని కొడుతూ చెప్పరా చెప్పు, పాలల్లో ఏం కలిపావు? అందరిళ్లలో పాలు బాగానే ఉన్నాయి, మా ఇంట్లో మాత్రం ఎందుకు ఎర్రగా మారాయి? ఆ పాలలో ఏం కలిపావురా చెప్పు అని రాథోడ్ పాలవాన్ని కొడుతూ ఉండగా, అయ్యో సార్ నేనేం కలపలేదు, నా మీదొట్టు నేనేం కలపలేదు సార్ అని బాధగా అరుస్తూ ఏడుస్తూ చెప్తూ ఉంటాడు. అయినా రాథోడ్ వినకుండా వాణ్ణి నాలుగు పీకుతూ ఉంటాడు. ఇక అమర్ ఆపమని చెప్పి, నువ్వు పాలు అందరికీ వేసేలాగే వేసావా అని అడగగానే అవును సార్ రోజులాగే వేశాను అని అంటూ ఉంటాడు పాలతను. ఎక్కడైనా ఆగావా మధ్యలో అని అనగానే లేదు సార్ అని ఒక్క నిమిషం ఆలోచించి అవును సార్ ఆగాను అని చెప్తాడు పాలతను. ఎక్కడా అని అనగానే మీ ఇంటి ముందే సార్, పాల ప్యాకెట్లు వేయడానికి అక్కడే ఆగినప్పుడే ఒకతను నన్ను కారు తోయమని చెప్పాడు, అందుకే కారు తోయడానికి వెళ్ళాను, అక్కడే మారిపోయి ఉంటాయి సార్ అని అంటుంటాడు అతను. అవి అతను ఎలా ఉన్నాడు అని అనగానే రాజులాగా ఉన్నాడు సార్ అని చెప్తాడు ఆ పాలతను. ఇక రణ్వీర్ ఫోటోని మొబైల్లో చూపించి ఇతనేనా అని అడగగానే అవును సార్ ఇతనే అని ఒప్పుకుంటాడు పాలతను. ఇక నువ్వు వెళ్ళు అని పాలతను పంపించేసి రాథోడ్ వైపు తిరగ్గా పాల ప్యాకెట్లు మార్చాల్సిన అవసరం రణ్వీర్కి ఏంటి సార్ అని రాథోడ్ అడగగానే రాథోడ్ కాదు రణ్వీర్ భార్యకుంది, రణ్వీర్ భార్యకే ఇలా చేసే అవసరం ఉంది, ఇలాగే కావాలని చేసినట్టుంది అని అంటూ ఉంటాడు అమర్. ఆమెకు మాత్రం ఏం అవసరం అని అనగానే ఆమె మోటివ్ ఏంటో మనకు తెలియట్లేదు కానీ ఆమెకు మాత్రమే అవసరం అని అంటూ ఉంటాడు అమర్. అసలు అంతలా చెప్పిన పని ఎందుకు చేస్తున్నాడు సార్ అని అనగానే అర్థం కావట్లేదు, ఆ రోజు ఒక్క నిమిషం లేట్ అయి ఉంటే ఆ పెళ్లి ఫోటో చూస్తే రణ్వీర్ భార్య ఎవరో తెలిసిపోయేది. ప్రతి మనిషికి ఒక వీక్నెస్ ఉంటుంది, రణ్వీర్కి తన భార్య వీక్నెస్ అనుకుంటా, తను చాలా తెలివైంది అనుకుంటుంది. ఆ రోజు ముసుగులో తప్పించుకుంది. రణ్వీర్కి ఆవిడెక్కడున్నారో తెలుసు కానీ చెప్పట్లేదు, ఏదో దాస్తున్నాడు, తొందరలో తెలుసుకుంటా అని అనగానే రణ్వీర్ భార్య మా అని చెప్పబోయి ఆపేసి ఇంటి దొంగని ఈశ్వరుడు కూడా పట్టుకోలేదు కదా సార్ అని అంటూ ఉంటాడు రాథోడ్. ఏమంటున్నావు రాథోడ్ అని అనగానే అదే అదే రణ్వీర్ భార్య ఎవరో తెలుసుకోవడం కష్టంలా ఉంది అంటూ ఉంటాడు రాథోడ్. తెలుసుకుంటాను అని అంటూ అది కూడా దగ్గర పడే టైం వచ్చేసింది అంటూ అమర్ వెళ్ళిపోతాడు. సార్ నేను మీకు చెప్పలేను, మిస్ అమ్మ చెప్పొద్దంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు సార్ అని తల బాదుకుంటూ ఉంటాడు రాథోడ్. మరోవైపు ఆరు సంతోషంగా గుప్తా గారితో నేను పైకి వచ్చే ముందు అన్ని మంచి శకునాలే జరుగుతున్నాయి, బాగీకి అన్ని విషయాలు తెలిసిపోయాయి, నన్ను చంపింది మనోహరి అని, మనోహరి రణ్వీర్ భార్య అని, నేను ఆత్మని అని అన్నీ తెలిసిపోయాయి అని అంటూ ఉంటుంది ఆరు. ఇక నేను సంతోషంగా మీతో పాటు పైకి రావచ్చు అని అంటూ ఈ విషయాలన్నీ నా చెల్లికి చెప్పాలి అని వెళ్ళబోతుండగా నీ చెల్లి ఇంట్లో లేదు అంటాడు ఆ గుప్తా. ఎక్కడికి వెళ్ళింది అనగానే ఇంకా నీ గురించి తెలుసుకోవాల్సిన రహస్యాలు ఉన్నాయి కదా, అందుకోసమే వెళ్ళింది అని అంటూ ఉంటాడు గుప్తా. ఇంకా రహస్యం ఏంటి అని అనగానే నువ్వు తనకు మాత్రమే ఎందుకు కనిపిస్తున్నావని, తన భర్తకి పిల్లలకి ఎందుకు కనిపించట్లేదని ఆరా తీయడానికి వెళ్ళింది, ఎక్కడికి వెళ్తే తెలుస్తుందో తెలుసుకోవడానికి వెళ్ళింది అని అంటూ ఉంటాడు గుప్తా. అంటే నేను తన సొంత అక్కనని తెలుసుకోవడానికి వెళ్ళిందా? పాపం తెలిస్తే తట్టుకోగలదా? వద్దు గుప్తా గారు అని అనగానే నువ్వు ఆత్మవని ఆల్రెడీ తెలిసిపోయింది కదా అని అంటూ ఉంటాడు గుప్తా. భర్త మొదటి భార్య ఆత్మ అని తెలియడానికి సొంత అక్క ఆత్మ అని తెలియడానికి తేడా లేదా? సొంత అక్క ఆత్మ అని తెలిస్తే తట్టుకోగలదా? లేదు గుప్తా గారు వద్దు అని అంటూ ఉంటుంది ఆరు. లేదు, నువ్వు వద్దన్నా కాదన్నా అది జరిగి తీరుతుంది, అదే విధి అని గుప్తా గారు అంటూ ఉండగా విధి విధి ఏంటి గుప్తా గారు ఎప్పుడు విధి విధి అంటుంటారు, ఇప్పుడు నా చెల్లికి ఆ విషయం తెలియకపోతే ఏదన్నా నష్టమా అంటుండగా అవును నష్టమే, నువ్వు పునర్జన్మ ఎత్తాలి అంటే ఈ అవశేషాలన్నీ తొలగిపోవాలి, అవశేషాలు దూరం అయిపోతేనే, కొన్ని రుణాలు తీర్చుకుంటేనే, అన్ని రుణాలు తెగిపోతేనే నువ్వు మరుజన్మలో పుట్టగలవు అని అంటూ ఉంటాడు గుప్తా. మరోవైపు స్వామీజీని కలవడానికి వెళ్ళి జరిగిందంతా చెప్తూ ఉంటుంది బాగి. చాలా విచిత్రంగా ఉందమ్మా నువ్వు చెప్పేది వింటుంటే అని అంటూ ఉంటాడు స్వామీజీ. అదే గు స్వామీజీ, తన భర్తకి పిల్లలకి కనబడింది నాకెందుకు కనబడుతుందో అర్థం కావట్లేదు. ఏదైనా అంటే తనిచ్చిన తాళి వల్ల కనబడుతున్నానని తను చెప్పింది తప్ప నాకు అది నమ్మాలనిపించట్లేదు అని బాగి అంటూ ఉండగా తాళికే కట్టుబడి ఉంటే ఫస్ట్ భర్తకే కనబడేది కదా, నీకు కనబడట్లేదు అంటే రక్త సంబంధం ఉండుండాలి అని అంటుంటాడు స్వామీజీ. రక్త సంబంధం అంటే పిల్లలు కదా, పిల్లలకి కనిపించట్లేదు కదా అనగానే లేదమ్మా దానికి ముందు రక్త సంబంధం, నీతో రక్త సంబంధం ఉండి ఉండాలి, నీకు అక్క కానీ చెల్లి కానీ ఉన్నారా అని అడగగానే నాకు ఒక అక్క ఉండేది కానీ చిన్నప్పుడే అనాథాశ్రమంలో వదిలిపెట్టారు అని బాగి చెప్పగానే నాకు తెలిసి తను మీ అక్కయ్య ఉంటుంది, ఆ రక్త సంబంధం వల్లే నీకు కనబడుతుంది అని చెప్పేస్తాడు స్వామీజీ. అంటే మా అక్క చనిపోయిందని చెప్తున్నారా? లేదు లేదు మా అక్క చనిపోలేదు, బ్రతికే ఉంది, ఎక్కడో హాయిగా ఉండుంటుంది అని బాగి అంటూ ఉండగా లేదమ్మా అవకాశం ఉంది, శోధించు, సాధించు అని అనగానే స్వామీజీకి దండం పెట్టి బాధగా అక్కడి నుండి బయలుదేరుతుంది బాగి. మరోవైపు రామ్మూర్తి ఒక ఫోటో ఫ్రేమ్ పట్టుకొని వచ్చి మంగళ మంగళ ఇదేంటో చూడు అని అంటూ ఉండగా ఏంటది మన పెళ్లి ఫోటోనా అంటుంది మంగళ. కాదే అంటూ చూపిస్తాడు రామ్మూర్తి. ఆ ఫోటోలో రామ్మూర్తికి ఒకవైపు ఆ బాగి, మరోవైపు ఆరు ఉంటారు. అది చూసి కోపంతో రగిలిపోతూ ఉంటుంది ఆ మంగళ. ఇక ఆ ఫోటోని బాగి చూసి బాగి సొంత అక్కే అరుంధతి అని తెలుసుకొని మనోహరిని ఏం చేస్తుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.